మిత్రులారా, నేను ఈరోజు ఇక్కడ ఎక్స్ట్రా ఆర్టిస్ట్ని. వాస్తవానికి నా ఉపన్యాసం ఎల్లుండి ఉదయం ఉంది. ఈవేళ ఏదో దూర ప్రాంతం నుంచి వచ్చాడు కదా, కాసేపు అయినా పిలవకపోతే బాగోదని చెప్పి నిర్వాహకులు పైకి పిలిచి ఒక పది నిమిషాలు మాట్లాడమని ఆహ్వానించారు. అందువల్ల చాలా తక్కువ సమయం మాట్లాడాను. కన్నులన్నవి నీకు వెన్నునందున లేవు, ముఖమునందే గలవు ముందుకేగా, ముందు గతులు లేవు ముందుకు పోగా, నవయుగాల బాట నాగుల మాట. నిన్న దుష్ట బైబుల్ అని చెప్పి యూట్యూబ్లో ఒక వీడియో పెట్టాను. పదహారు వందల ముప్పై ఒకటిలో బైబిల్ అచ్చు వేసేటప్పుడు ఇంగ్లీష్ బైబిల్లో thou shall not may thou shall not commit adultery అని చెప్పి పబ్లిష్ అవ్వాలి నిర్గమకాండం. Thou shall not commit adultery బదులు ఆ నాట్ దగ్గర పోయి దో షల్ కమిట్ అడల్టరీ అని చెప్పి పడింది. అంటే నీవు వ్యభిచరించకూడదు అనే అర్థానికి బదులు నీవు వ్యభిచరించవలెను అని అర్థం వచ్చేటట్టుగా బైబిల్లో ప్రచురించారు. ఆ పదహారు వందల ముప్పై ఒకటి బైబిల్ని కొంతకాలం పోయాక గమనించారు వాళ్ళు, తప్పు జరిగింది. ఆ బైబిల్ గురించి నన్ను నేను వీడియో చేసి పెడితే ఒక మిత్రుడు కామెంట్ చేస్తూ ఇంత పొడుగు కామెంట్ చేశాడు. అందులో చిన్న ముక్క చెబుతున్నా. కీర్తనల గ్రంథం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో అధ్యాయంలో దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు, వీరందరూ చెడిపోయిన వారును అసహ్య కార్యములు చేయవారును, వీరిలో మేలు చేయవాడు ఒక్కడును లేడు అని చెప్పి కీర్తన గ్రంథం పద్నాలుగో అధ్యాయం చెబుతుంది. ఆ పరిధిలోకి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వస్తారా రారా అని ఒకసారి మీరు ప్రశ్నించుకోండి. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు, వీరందరూ చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయువారు, మేలు చేయువాడు ఒక్కడను లేడు. ఆయన నన్ను విమర్శించడం కోసం అది పెట్టాడు. దాన్ని వాస్తవానికి మనం ఎలా అర్థం చేసుకోవాలి? బుద్ధిహీనులు దేవుడు లేడని తమ హృదయంలో అనుకొందరు, వీరిలో వీరందరూ చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయువారు, మేలు చేయువాడు ఒక్కడునూ లేడు, వీరిని క్రైస్తవులు అందురు. వాస్తవంగా అక్కడ ఏం చదువుకోవాలి? దేవుడు లేడని బుద్ధిమంతులు బహిరంగంగా చెప్పుదురు. వీరు చెడిపోయిన వారు కారు, అసహ్య కార్యములు చేయరు, మేలు చేయు వారు మాత్రమే చదువుకోవాలి. వీరు నాస్తికులు. ఇప్పుడు మనల్ని డిమారలైజ్ చేయడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మనం ఏదైనా మతాన్ని విమర్శిస్తూ ఒక వీడియో కానీ లేదంటే ఒక పోస్ట్ కానీ పెడితే వాళ్ళు వెంటనే నీకు మా మతమే దొరికిందా, ఆ మతం జోలికి ఎందుకు వెళ్ళవు, ఈ మతం జోలికి ఎందుకు వెళ్ళవు అని చెప్పి అడుగుతారు. ఎవరైనా మతస్థులు నీకు మా మతమే దొరికిందా అని అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు మా అజ్ఞానాన్ని ఎంతసేపు ఎత్తి చూపెడుతున్నావు ఎందుకు అని అర్థం. వాళ్ళ అజ్ఞానాన్ని ఎందుకు చూపెట్టవు, వీళ్ళ అజ్ఞానాన్ని ఎందుకు చూపెట్టవు అని వాళ్ళ ఉద్దేశం. మనం ఏం చెబుతున్నాము? నాయనా నీ జిప్పు ఊడిపోయిందిరా సర్దుకో అని చెబుతున్నాం. వాడేమంటున్నాడు? ఆ పక్కోడి జిప్పు చూసావా, ఈ పక్కోడి జిప్పు చూసావా, నా జిప్పు సంగతే నీకు తెలియదు అని అడుగుతున్నాడు. మనం ఊడిపోయిన జిప్పు ఊడిపోయిందిరా అని చెబుతుంటే నీకు ఇష్టం ఉంటే సర్దుకో, లేకపోతే మానే. మళ్ళీ జిప్పు ఊడిపోయిందని చెప్పడం ఏంటని చెప్పి మన మీద ఎదురుదాడి చేయకూడదు. తెలంగాణకి చెందిన డాక్టర్ మలయశ్రీ గారు బహుశా మీ అందరికీ తెలుసు అనుకుంటున్నాను. ఆయన కొటేషన్ చెప్పాడు, అదే దౌర్భాగ్యమో కానీ సైన్స్ సభలు పెడితే ముసలి వాళ్ళు ఎక్కువగా వస్తున్నారు, ఆధ్యాత్మిక సభలు పెడితే పడుచు వాళ్ళు ఎక్కువగా వస్తున్నారు అన్నాడు ఆయన. అబ్బే మీరు చెప్పింది తప్పండి, ఈవేళ కుర్రాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు అని చెప్పి మీరందరూ రుజువు చేసినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నాస్తికుల్లో కూడా రెండు రకాలు ఉన్నారు. మొదటి రకం వాళ్ళు నేను నాస్తికుడినే కానీ అని అక్కడ కామా పెడతారు. సమాజం అంతా ఆ రకంగా ప్రయాణం చేస్తుంటే నా భావాల్ని వ్యక్తం చేస్తే ఎవళ్ళు ఏమంటారో అని భయం. రెండో రకం ఉన్నారు, నా భావజాలం ఇది, ఎవరేమనుకున్నప్పటికీ కూడా నా భావజాలాన్ని నేను బహిరంగంగా వ్యక్తం చేస్తాను, ఆ ధైర్యం నాకు ఉందని ప్రకటించేవాళ్ళు రెండో రకం. ఆ రకం అంతా ఇక్కడ ఉన్నారు. ఇవాళ మా తరం అయిపోతుందని అప్పుడప్పుడు బాధ కలుగుతూ ఉంటుంది. మీలాంటి వాళ్ళని చూసినప్పుడు ఓహో కొత్త తరం వస్తుంది పర్వాలేదు అనేటువంటి ధైర్యం కూడా కలుగుతుంది.
ఇవాళ సమాజ పరిస్థితి ఎలా ఉంది అంటే, సంక్రాంతికి గంగిరెద్దుల వాళ్ళు వస్తారు మన ఇంటికి. అమ్మగారికి దండం పెట్టు అని పాట పాడతాడు, దండం పెడుతుంది. అయ్యగారికి దండం పెట్టని మళ్ళీ చెబుతాడు, దండం పెడుతుంది. దాని అర్థం ఏంటి? మాకు ఏమైనా ఇచ్చేది ఉంటే ఇయ్యమ్మా, మేము వెళ్ళిపోతామని. ఈవేళ మనుషులు కూడా గంగిరెద్దుల్లాగే ప్రవర్తిస్తున్నారు. నాయన ఆ చెంబులో నీళ్లు తీసుకుని తమలపాకులతో కాస్త తాగు నాయన అంటాడు. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, కృష్ణాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః అని చెప్పి నాయన నీళ్ళు తాగేవా? తాగాను సార్. ఈ బొట్టనీరు తీసుకెళ్ళి కుడి పక్క ముక్కు నొప్పి నాయన మోయి నాయన మోస్తాం. ఈ ఎడం పక్క రంధ్రంతో గాలి పీల్చు నాయన అంటాడు, పీలుస్తాం. ఓం భూ, ఓం భోహ, ఓం సోహ, ఓం మహ, ఓం జపః, ఓం తపః, ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి అని చెప్పి నాయన ఇప్పుడు ఈ మధ్య వేళ్ళతో ఈ పక్క ముక్కు మూసుకుని గాలి వదులు నాయన అంటాడు, వదులుతాం. ఓం సోమ భగవతి రసమృతం బ్రహ్మ భూర్భువస్సువరం అని చెప్పి మంత్రం చెప్పి నాయన ముక్కు పెట్టుకోండి, పట్టుకుంటాం. చెవి పట్టుకుంటాడు, పట్టుకుంటాం. తలకాయ కిందకి పెట్టి కాళ్ళు పైకెత్తి నాయన అంటాడు, పెడతాం. మనకంటే ఆ గంగిరెద్దులు మెరుగు. వాడు ట్రైనింగ్ ఇచ్చిన కారణంగా అవి దండం పెట్టమన్నప్పుడు దండం పెడుతున్నాయి. మనకి ఏ ట్రైనింగ్ ఇవ్వకపోయినా బ్రాహ్మణులే ముక్కట్టుకోమంటే పట్టుకుంటున్నాం, చేపట్టుకోమంటే పట్టుకుంటున్నాం. కానీ అసలు ఇప్పుడు నువ్వు చేసే తంతుకి నేను ముక్కట్టుకోవడానికి చేపట్టుకోవడానికి సంబంధం ఉందా అని ఎప్పుడైనా అడిగామా మనం? వాడు తలకాయ కిందకు పెట్టి కాళ్ళు పైకెత్తమంటే ఎత్తడానికి సిద్ధంగా ఉంటున్నాం. కానీ ప్రశ్నించే తత్వాన్ని ఎప్పుడో కోల్పోయాం. ఆ ప్రశ్నించే స్వభావం లోపించిన కారణంగానే ఈవేళ సమాజం ఎంత దరిద్రంగా తగులడింది. ప్రశ్నించేటువంటి లక్షణం ఉన్న వాళ్ళు మీరందరూ ప్రశ్నించక ప్రశ్నించడం నేర్చుకోవాలని చెప్పేవాళ్ళు ఇక్కడికి వచ్చారు. కాబట్టి భవిష్యత్తులో ఈ వెయ్యి మంది మరొక యాభై వేల మంది తయారు చేస్తారనేటువంటి ఆశ భరోసా.
ఎప్పుడైనా మాబోటి వాళ్ళ మత విమర్శ చేస్తూ ఒక పోస్ట్ పెడితే కొంతమంది అభ్యుదయవాదులు అని చెప్పుకునే మతవాదులు చిన్న కామెంట్ పెడతారు, మేము కూడా మూఢనమ్మకాల్ని వ్యతిరేకించే వాళ్ళమే కానీ అక్కడ మళ్ళీ కామ దేవుణ్ణి విమర్శించకుండా ఉంటే మంచిదండి. అసలు సకల దరిద్రాలకి మూలం దేవుడే అయితే దేవుణ్ణి విమర్శించకుండా మత విమర్శ ఎలా చేస్తారు? అసలు మనం దైవాన్ని నమ్మేటప్పుడు ఎప్పుడైనా కామన్ సెన్స్ని అప్లై చేశామా? ఇవాళ సైన్స్ చాలా అభివృద్ధి చెందింది. అభివృద్ధి చెందిన సైన్స్ కారణంగా మనం ఏం తెలుసుకున్నాం? ఈ విశ్వం వందల కోట్ల సంవత్సరాల ముందు పుట్టింది. ఈ విశ్వం పుట్టాకనే సూర్యుడు పుట్టాడు, సూర్యుడు పుట్టాకనే భూమి పుట్టింది, భూమి పుట్టాకనే చంద్రుడు పుట్టాడు, చంద్రుడు పుట్టాకనే ఈ భూమి మీద జీవం ఏర్పడింది. ఈ భూమి మీద జీవం ఏర్పడిన లక్షల సంవత్సరాలు, కోట్ల సంవత్సరాలు గడిచిన తర్వాతనే మనిషి ఏర్పడ్డాడు. మనిషి ఏర్పడిన అనేక లక్షల సంవత్సరాల అనంతరం మాత్రమే దేవుడు పుట్టాడు. అంటే దేవుడు మనిషికి పుట్టిన బిడ్డ, మనిషి దేవుడికి పుట్టిన బిడ్డ అని ఎప్పుడైనా మనం ప్రశ్నించుకున్నామా? ఒక్కసారి దేవుడి లక్షణాలను పరిశీలించండి మీరు. నేను ఈ ఒక్క విషయం చెప్పి ముగిస్తా, ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. మిత్రుడు రాజేష్ ఉపన్యాసం కోసం మీరు అందరూ చూస్తున్నారు నాకు. ఏమి ఒక్కసారి దేవుడి చరిత్రని కనుక మనం పరిశీలించినట్లయితే, మనం అడవుల్లో జీవించినప్పుడు దేవుడు కూడా అడవుల్లోనే ఉన్నాడు. మనం చెట్టు కింద జీవిస్తే దేవుడు చెట్టు కింద ఉన్నాడు. మనం కొండ గుహల్లోకి వెళ్తే దేవుడు కొండ గుహల్లోకి మనం కూడా వచ్చాడు. మనం నూనె దీపం వెలిగించుకోవడం మొదలు పెట్టాక దేవుడి దగ్గరికి నూనె దీపం వచ్చింది. మనం మనకి గుడ్డ చుట్టుకోవడం మొదలెట్టిన తర్వాత దేవుడికి కూడా గుడ్డ చుట్టాం. మనం ఒంటికి సుగంధ ద్రవ్యాలు పూసుకోవడం వచ్చిన తర్వాత దేవుడికి కూడా పూయడం మొదలెట్టాం. మనం మెళ్ళ నగల లేదంటే మెడలో మెల్లలో నడుముకో నగలు అలంకరించుకోవడం మొదలెట్టిన తర్వాత దేవుడికి కూడా అలంకరణలు మొదలెట్టాం. మనం గుడిసేసుకోవడం మొదలెట్టిన తర్వాత దేవుడిని తీసుకొచ్చి గుడిసెలో పెట్టాం. మనం విద్యుత్ కనుగొన్నాక దేవుడి గుడిలో కూడా విద్యుత్ వచ్చింది. మనం ఫ్యాన్ కనుగొన్నాక దేవుడి దగ్గరికి ఫ్యాన్ వచ్చింది. మనం కాంక్రీట్ నిర్మాణాలు చేయడం మొదలెట్టిన తర్వాత దేవుడి దగ్గరికి కాంక్రీట్ నిర్మాణాలు వచ్చాయి. ఆ నిర్మాణాల్లో దేవుడిని పెట్టాం. మనం ఉయ్యాల ఊగడం మొదలెట్టిన తర్వాత దేవుడికి కూడా ఉయ్యాల పార్కు తయారు చేశాం.
మనిషికి పుట్టిన బిడ్డ దేవుడు కాబట్టి మనిషికి ఉన్న వికారాలన్నింటినీ దేవుడికి అంటగట్టాం. మన కోపం ఉంది, దేవుడికి కోపాన్ని అంటగట్టాం. మనకు ఆశ్చర్యం ఉంది, దేవుడికి ఆశ్చర్యాన్ని అంటగట్టాం. మనకి జాలి ఉంది, దేవుడికి జాలిని అంటగట్టాం. మన కరుణ ఉంది, దేవుడు కరుణామయుడు అని చెప్పాం. మన కోపం వస్తే అవతల వాడిని నాశనం చేయాలన్నంత కోపం వస్తుంది, ఆ కోపాన్ని దేవుడికి కూడా అంటగట్టాం. మనకు ఆడవాళ్ళని చూస్తే తిమ్మిరి పుడుతుంది, దేవుడికి కూడా తిమ్మిరి ఉంటుందని చెప్పి అనుకున్నాము. మనం పెళ్లి చేసుకోవడం మొదలెట్టిన తర్వాత దేవుడికి కూడా పెళ్లిళ్ళు చేయడం మొదలెట్టాం. మగాడికి ఒక పిల్లలతో సంతృప్తి ఉండదు కాబట్టి ఆయనకు కూడా ఇద్దరు ముగ్గురు పిల్లల్ని అంటగట్టాం. ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా తృప్తి పడని మగాళ్ళు కొంతమంది ఉన్నారు కాబట్టి ఆయనకు కూడా ఊపిడి గత్తెలు ఉండాలని చెప్పాం. మనకి పిల్లలు ఉన్నారు కాబట్టి ఆయనకు కూడా పిల్లలు పుట్టారని చెప్పాం. మనకి మగ పిల్లలు అంటే ఇష్టం కాబట్టి ఆయనకు కూడా పుత్ర సంతానం మాత్రమే ఉన్నట్టు చెప్పాం తప్ప ఏ దేవుడికి ఆడపిల్లలు పుట్టలేదు. ఇవన్నీ చేసి మనం సంసారం చేయించడం కష్టపడుతున్నాం కాబట్టి ఆయన కూడా పాపం సంసార బాధలు ఉంటాయని చెప్పి అనుకున్నాం. ఆయన మనకంటే గొప్పవాడు కాబట్టి మనం జీవితంలో ఒక్కసారి పెళ్లి చేసుకుంటే ఆయనకి ప్రతి ఏడాది పెళ్లి చేసుకున్నాం. మన పెళ్లిలో పురోహితుడు మన చేత సూత్రం కట్టిస్తే ఆయన పెళ్లిలో మనుషులందరిలోనూ దైవ స్వరూపుడు కాబట్టి అని చెప్పి పురోహితుడి చేతే దేవుడి భార్యకి తాళి కట్టిస్తున్నాం ప్రతి ఏడాది. మనం నేల మీద జీవిస్తున్నాం కాబట్టి ఆయన్ని కూడా నేల మీదే జీవించేటట్టుగా గుళ్ళు కడితే మనతో సమానం అయిపోతాడని చెప్పి భావించి ఏం చేసాం, ఆయన్ని మనకంటే ఎత్తులో కొండల మీద పెట్టాం. మనకు ఒక తల ఉంది, ఆయన కూడా ఒక తల ఉంటే ఆయన మనం సమానం అయిపోతామని చెప్పి ఆయనకు మూడు తలలు, నాలుగు తలలు, పది తలలు పెట్టాం. మనకు రెండు చేతులు ఉన్నాయి, ఆయనకు కూడా రెండు చేతులు ఉంటే మనతో సమానం అవుతాడు, ఆడు గొప్పవాడు ఎలా అవుతాడని చెప్పి ఏం చేసాం, ఆయనకు నాలుగు చేతులు పెట్టాం. ఒక చీమకి కనుక ఆలోచించేటువంటి శక్తి వస్తే అది తయారు చేసుకునేటువంటి చీమ ఈ బిల్డింగ్ అంత ఎత్తుంది. చీమ తయారు చేసుకున్న జంతువు, చీమ తయారు చేసుకున్న దేవుడు పెద్ద చీమ అయితే ఆ చీమకు ముప్పై ఆరు కాళ్ళు ఉంటాయి, మనం చూసే చీమలకు ఉండే కాళ్ళు ఉంటాయి. ఒక ఏనుగు కనుక దేవుణ్ణి తయారు చేసుకుంటే ఒక తొండం ఉండదు, ఆరు తొండలు ఉంటాయి. నిన్నగాక మొన్న మనం వినాయక చవితి జరుపుకున్నాం. ప్రశ్నించేటువంటి తత్వాన్ని ఏ రూపంగా కోల్పోయామో తెలుసుకోవడానికి ఒక మంచి ఉదాహరణ మనం జరుపుకునేటువంటి వినాయక చవితి. పురాణాల్లో కథలు చెబితే పిల్లాడి తలకాయ శివుడు నరికేస్తే ఆ తలకాయని ఏనుగు తల తీసుకొచ్చి అమర్చాడు అని చెప్పి ఒక కట్టుకథ చెబితే దాన్ని వేళ మనం ఏం చెబుతున్నాం? ఆల్ ఇండియా సైన్స్ కాంగ్రెస్ మహాసభల్లో తలకాయ మీద మెడకాయ అమర్చేటువంటి ప్రక్రియ మా పూర్వీకులకి ఎప్పుడో ఉందని గొప్పలు చెప్పుకుంటున్నాం. ప్రపంచం అంతా మనల్ని చూసి నవ్వుతుందనేటువంటి సిగ్గు కూడా మనకు లేదు. చిత్రం ఏమిటంటే పిల్లాడి తలకాయ శివుడు నరికేస్తే తలకాయ చచ్చిపోయి మొండెం బతికిందట. ఏనుగు తలకాయని నరికేస్తే తలకాయ బతికి మొండెం చచ్చిపోయింది. ఇక్కడ మొండెం బతికింది, అక్కడ తలకాయ బతికింది. ఆ తలకాయని తీసుకొచ్చి మొండానికి పెట్టాడంట. పెట్టిన తలకాయ ఎవరిది? ఏనుగుది. ఏనుగు తలలో ఉండేటువంటి మెదడు ఎవరిది? ఏనుగుది. అది మనిషిలాగా ఆలోచిస్తుందా? అసలు మనిషి మెడ ఎంత, ఏనుగు మెడ ఎంత? మనిషిలో ఉండేటువంటి బ్లడ్ గ్రూపులు ఏమిటి, ఏనుగులో ఉండేటువంటి బ్లడ్ గ్రూపులు ఏమిటి? ఎప్పుడైనా కాస్త ఇంగిత జ్ఞానాన్ని అప్లై చేసామా మనం? నిన్నటి పోస్ట్కి ఒక ఆయన ఇంతకీ మీరు ఎవరని చెప్పి కామెంట్ పెట్టాడు. ఇంగిత జ్ఞానం పనిచేసే ఒక మనిషిని అని సమాధానం ఇచ్చాడు. మీ ఇంగిత జ్ఞానం ఒక మతానికే అప్లై చేస్తారా, అన్ని మతాలకే అప్లై చేస్తారా అని అడిగాడు. అన్ని మతాలకు అప్లై చేస్తేనే దాన్ని ఇంగిత జ్ఞానం అంటారు. మనకి నచ్చిన అంశానికి అప్లై చేస్తే ఇంగిత జ్ఞానం అనరు, దాన్ని మౌఢ్యం అంటారు. ఇంకా చెప్పాలంటే విశ్వాసం అంటారు. అటువంటి విశ్వాసులు ఇక్కడ ఎవరు లేరు కాబట్టి, ఆలోచించేటువంటి స్వభావం ఉన్న వాళ్ళే వచ్చారు కాబట్టి, విచక్షణ జ్ఞానం వివేకం ఉన్న వాళ్ళుగానే మీరందరూ ఈ సభలకు హాజరయ్యారు కాబట్టి భవిష్యత్తులో మీ bairi naresh కాదు, దీర్ఘకాలంగా మాబోటి వాళ్ళు కన్న కళ్ళన్నీ కూడా మీ ద్వారా నెరవేరుతాయని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.